Hi hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో వినాయక చవితి రోజు మేము ఏం చేసాము, ఇంట్లో పూజ ఎలా చేసుకున్నాము అనేది ఈరోజు వీడియోలో షేర్ చేస్తాను. ముందుగా మీరు ఈ వీడియో చూసి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నారండి చాలామంది, కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. వీడియోని లైక్ చేస్తే ఇంకొంతమందికి వీడియో రికమెండ్ అవుతుంది.
ప్లీజ్ అండి, వీడియోని చూడడమే కాదు, వీడియోని లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.
వినాయక చవితి రోజు మార్నింగే లెగిచి ఫ్రెష్ అయిపోయి తలకి స్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇక్కడ ప్రిపరేషన్స్ అయితే జరుగుతున్నాయన్నమాట. వీడియో స్టార్టింగ్లో చూపించాను కదండి. మొత్తం ఇల్లంతా శుభ్రం చేసుకున్న తర్వాత గడపని కూడా నీట్గా తడిగుడ్డతో తుడుచుకొని పసుపు రాసి కుంకుమ బొట్టు వరిపిండితో ముగ్గు వేసి గుమ్మం ఎదురుగా కూడా ముగ్గు వేసుకున్నాను. గుమ్మం ఎదురుగా పండగ రోజు ముగ్గు వేసుకుంటే చాలా పాజిటివ్గా అనిపిస్తుంది, చాలా కలగా ఉంటుందన్నమాట. ఆ తర్వాత కుడుములకి హారిదికి రెండాట్లకి కుడుములు రవ్వతో చేశాను. రవ్వ ఉక్కించి రవ్వ ఉడకబెట్టి నీళ్ళల్లో రవ్వతో కుడుములు చేశాను అనమాట. శనగపప్పు వేసి. హారిదేమో వరిపిండితో చేశాను. వరిపిండి ఉక్కబెట్టి మా పిల్లలు హెల్ప్ చేశారు హారిది చేయడంలో అయితే, తాలికలు చేయడం అలాంటివన్నీ, దేవుడి దగ్గర పాలవిల్లి కట్టడం ఇలాంటివన్నీ అయితే మా హస్బెండ్ చేశారనమాట. ఇలా నలుగురం కలిసి చేసుకున్నాము. ఎవరి పనులు వాళ్ళు కేటాయించుకొని వాళ్ళు వాళ్ళ పనులు చేస్తున్నాం అనమాట. నేను అటు తిరిగి ఇటు తిరిగి ఎవరు ఎలా చేస్తున్నారు అని చూస్తూ నేను నా పని కుడుములు పాల తాలికలు ఇవి చేయడం అయితే నేను చేస్తున్నాను. ప్రతి సంవత్సరం వినాయక చవితికి కుడుములు పాల తాలికలు కంపల్సరీగా వండుతాను. మిగిలినవేమి వండినా వండకపోయినా. ఇక్కడ మా పిల్లలు బుక్స్కి ఇక్కడ బొట్లు పెట్టుకుంటున్నారనమాట. వినాయక చవితి అంటే బుక్స్కి బొట్లు పెట్టుకొని పూజలో పెట్టుకుంటాం కదండి, ఇంపార్టెంట్ బుక్స్ అలాంటివన్నీ తీసుకొని ఇక్కడ బొట్లు అయితే పెట్టుకుంటున్నారు. ఈలోపు ప్రసాదాలు వండడం అవుతూ ఉంది, అంటే ఉడకడానికి టైం పడుతుంది కదా. కుడుములు చేసి ఇడ్లీ కుక్కర్లో పెట్టాను అనమాట. ఆవిరికి అవి ఉడకాలి కదా. ఈలోపు పిల్లలు తాలికలు చేస్తున్నారు కదా అని చెప్పి దేవుడి దగ్గరకు వచ్చి కొన్ని సదిరేసి మళ్ళీ వెళ్ళి ఆ పా తాలికలు ఉడుకుతున్నాయా లేదా అని చూడడం ఇలాంటివి అయితే చేస్తున్నాను. ఇక్కడ పాల తాలికలు అయితే ఇంచుమించు రెడీ అయిపోతున్నాయి. అంటే మా పిల్లలు తాలికలు చేసి పాలల్లో నేను పాలు స్టవ్ మీద పెడితే ఎప్పటికప్పుడు అంటే సగం సగం చేసి వేస్తూ ఉంటే మెల్లగా ఉడుకుతాయి కదా అని చెప్పి అలా అయితే వేసామన్నమాట.
పాల తాలికలతో పాటు చిన్న చిన్న కుడుముల కింద చేశాను, ఒక పదకొండు కుడుములు. అవి కూడా పాల తాలికలతో పాటు ఉడకబెట్టి అందులో పాల తాలికలతో పాటు ఉంచానన్నమాట. ఒక పక్క ఇడ్లీ కుక్కర్లో కుడుములు కూడా ఆవిరికి ఉడికిపోయాయి. అది కూడా మూత తీసి పక్కన పెట్టేశాను. అంటే కొంచెం వేడి తగ్గిన తర్వాత కుడుములు బయటికి తీద్దాం కదా అని చెప్పి. ఇక్కడ పాల తాలికలు అయితే ఇంచుమించు అయిపోయాయి. ఇంకా బెల్లం వేసి కొంచెం, అంటే టేస్ట్ బాగుంటుందని ఎక్కువ శాతం బెల్లం వేసి కొంచెం పంచదార అయితే వేసాను అనమాట. టేస్ట్ చాలా బాగా వచ్చిందండి, నిజంగా చాలా టేస్టీగా ఉన్నాయి పాల తాలికలు అయితే. ఇక్కడ నెయ్యి వేసి నెయ్యి వేడి చేసుకొని అందులో జీడిపప్పు కొంచెం కిస్మిస్ వేయించి అవి పాల తాలికలతో కలుపుతున్నాను. టేస్ట్ అయితే పాల తాలికలు చాలా బాగా వచ్చింది. ప్రసాదంగా నివేదించడానికి పాల తాలికలు ఒక గిన్నెలో, సలివిడి వడపప్పు ఒక గిన్నెలో, కుడుములు వేసి, అంటే ఒక ఇత్తడి పళ్ళెం ఉంటుంది నా దగ్గర, మా అమ్మ ఎప్పుడో తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు తీసుకొచ్చిందనమాట. ఆ పళ్ళెం నేను ఇలా ప్రసాదాలు పెట్టడానికి మాత్రమే వాడుతూ ఉంటాను. ఇంకా ఆ పళ్ళెంలో మూడు కలిపి సదిరేసాను అనమాట. మా వినాయకుడిని అయితే ఇలా రెడీ చేసుకున్నాము. అంటే స్పెషల్గా వేరేగా హాల్లో అయితే పెట్టుకోలేదు. ఎందుకు అని అంటే వినాయకుడు చిన్న బొమ్మే కదా, వరలక్ష్మి వ్రతం అంటే కొంచెం లక్ష్మీదేవిని రెడీ చేయడం ఇలా అన్నీ ఉంటాయి. వినాయకుడు చిన్న బొమ్మే కాబట్టి దేవుడి గదిలోనే పీట లాగా ఉంటుంది కదా, అదే కబోర్డ్ లాగా, దాని మీద స్పేస్ ఉంది కొంచెం అని చెప్పి ఇంకా అక్కడే పెట్టేసుకున్నాం అన్నమాట. మా పాలవెల్లి అయితే చాలా చిన్నగా చాలా క్యూట్గా ఉంటుంది. ఇది ఎప్పటి నుండో దగ్గర దగ్గర ఒక సిక్స్టీన్ సెవెంటీన్ ఇయర్స్ నుండి ఇదే పాలవెల్లి వాడుతున్నాం అనమాట. మా పెళ్ళైన తర్వాత ఒక వన్ టూ ఇయర్స్ వేరే వేరే ఏదైనా వాడినట్టున్నాము. ఆ తర్వాత థర్డ్ ఇయర్ నుండి ఇదే పాలవెల్లి యూజ్ చేస్తూ ఉంటాము. వినాయక చవితికి తీస్తాము, శుభ్రంగా కడిగి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పూజ అయిపోయిన తర్వాత అప్పుడు మళ్ళీ ఆ పాలవెల్లి తీసి జాగ్రత్తగా లోపల పెట్టేస్తాము. ఆ తర్వాత మళ్ళీ వినాయక చవితి వచ్చిన తర్వాత ఆ పాలవెల్లి తీసి వాడతామన్నమాట. అందుకని ఈ పాలవెల్లికి దగ్గర దగ్గర సిక్స్టీన్ సెవెంటీన్ ఇయర్స్ నుండి ఇదే పాలవెల్లి వాడుతూ ఉన్నాము. పూజ అయితే అయిపోయింది. అంటే ఆ పూజ గదిలోనే, అంటే పూజ గదిలో తక్కువ స్పేస్ ఉంటుంది కదా, అందుకని ఇంకా అక్కడే నలుగురం కూర్చొని పూజ అయితే కంప్లీట్ చేసేసామన్నమాట. అంటే వరలక్ష్మి వ్రతం కన్నా వినాయక వ్రతకల్పం కొంచెం పెద్దగా ఉంటుంది. అష్టోత్తరాలు ఏంటి, కథ ఏంటి, అష్టోత్తరం సేమ్ ఉంటాయి నూట ఎనిమిది నూట ఎనిమిది, కానీ కథ మాత్రం కొంచెం పెద్దగా ఉంటుంది. ఇంకా మా హస్బెండ్ కొంచెం, నేను కొంచెం అలా మొత్తం అయితే చదివేశామన్నమాట. మొత్తం పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత కొబ్బరికాయ కొట్టి వినాయకుడికి హారతి ఇచ్చి తర్వాత సాంబ్రాణి ధూపం అయితే వేస్తున్నాము.
పూజ రోజు మా హస్బెండ్ పంచ కట్టుకుని నేను ఇలా అయితే రెడీ అయ్యామన్నమాట. పూజ అయిన తర్వాత కొంచెం కొంచెం ప్రసాదాలు తిని మా అపార్ట్మెంట్లో వినాయకుడిని పెట్టారు. ఆ వినాయకుడిని చూడడానికి వినాయకుడు పూజ అవుతుందన్నమాట. అందుకని కిందకైతే వెళ్ళాము. యాక్చువల్గా మా పూజ అయ్యేటప్పటికే కొంచెం లేట్ అయిపోయింది. అందుకని మేము కిందకి వెళ్ళేటప్పటికి కింద పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. పంతులు గారు ఎర్లీగా వచ్చి పూజ చేసి వెళ్ళిపోయారనమాట. మా అపార్ట్మెంట్లో వినాయకుడికి దండం పెట్టుకున్న తర్వాత పొలంలో ప్రతి సంవత్సరం వినాయక చవితికి వినాయకుడు బొమ్మ ఉంటుంది పొలంలో. ఆ వినాయకుడికి పూజ చేసి ప్రసాదం పెట్టి దీపం వెలిగించి వస్తూ ఉంటామన్నమాట. అందుకని అయితే బయలుదేరాము. మధ్యలో దారిలో ఆంజనేయ స్వామి టెంపుల్, ఎప్పుడు మేము వెళ్ళే టెంపుల్ ఉంటే అక్కడ ఆగి అక్కడ దర్శనం చేసుకొని పొలం దగ్గరికి అయితే వెళ్దామని బయలుదేరాము.
పొలం దగ్గరికి వెళ్ళే దారిలోనే మాకు సైట్ ఉందన్నమాట. ఆ సైట్లో కూడా వినాయకుడిని నిలబెట్టాము. అందుకని ఫస్ట్ అక్కడ ఆగి ఆ వినాయకుడిని దర్శించుకొని ప్రసాదం తీసుకొని వెళ్దాం కదా అని చెప్పి వచ్చాము. ఇది మా సైట్లో పెట్టిన వినాయకుడు బొమ్మ. ఇక్కడ ఆగి దర్శనం చేసుకొని అందరికీ కనిపించి ఒకసారి ప్రసాదం తీసుకొని అయితే మళ్ళీ బయలుదేరిపోయామన్నమాట. యాక్చువల్గా ఇప్పుడు తుఫాను కారణంగా ఎక్కువ వానలు పడుతున్నాయి కదండి. దగ్గర దగ్గర ఒక ట్వంటీ డేస్ నుండి అలా అప్పుడప్పుడు వానలు పడుతూనే ఉంటున్నాయి. వాన ఎప్పుడు వస్తుందో ఎండ ఎప్పుడు వస్తుందో తెలియట్లేదు. వినాయక చవితి రోజు కూడా వైజాగ్లో వానేనమాట. ఉదయం నుండి కూడా వానే. ఇది మా పొలంలో వినాయకుడు. ఈ వర్షాల వల్ల పొలంలో కూడా మొక్కలు, పిచ్చి మొక్కలు కానీ మంచి మొక్కలు కానీ అన్నీ బాగా పెరిగిపోయాయి అన్నమాట. అసలు పొలంలోకి వెళ్ళాలంటేనే చాలా భయమేసింది. మా హస్బెండ్ ముందు వెళ్తుంటే నేను వెనకాతల అలా వెళ్ళి వినాయకుడికి చక్కగా పూజ అది చేసి దీపం పెట్టి నైవేద్యం పెట్టి కొబ్బరికాయ కొట్టి ప్రసాదన నివేదన చేసి పూజ అయితే చేశాము. ఎప్పుడు పూజ చేసినా చేయకపోయినా పొలంలో వినాయకుడికి వినాయక చవితి రోజు మాత్రం కంపల్సరీ ఏ టైం అయినా వచ్చి పూజ చేసి వెళ్తామన్నమాట. ఈ వినాయకుడికి పూజ చేయడంతో ఇంకా మా వినాయక చవితి పూజ అన్నీ కంప్లీట్ అయితే అయిపోయాయి. ఈ విధంగా మేము వినాయక చవితి రోజు పూజ అయితే చేసుకున్నాము. దీని తర్వాత మా అమ్మగారు వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అక్కడ మా అమ్మగారు వాళ్ళ ఇంటి ఎదురుగా ఒక వినాయకుడిని పెట్టారు. ఆ వినాయకుడి దగ్గర కూడా దండం పెట్టుకొని ఫోటోలు అయితే దిగామన్నమాట. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.